కమలాపూర్ గ్రామంలోని ఎస్సీ కుల సంఘం ఆధ్వర్యంలోని గణేష్ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గణేష్ నిమజ్జనం సందర్భంగా చాలా బ్రహ్మాండంగా ఊరేగింపు కార్యక్రమాలు, భజన కీర్తనలతోని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి వారు ఏ విధంగా నిర్వహిస్తున్నారని కార్యక్రమాలు వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి గణేష్ గారు, ఇక్కడ కార్యక్రమం ఎట్లా నిర్వహిస్తున్నారు? ఊరేగింపు కార్యక్రమాలు అంత సీరియస్.
మంచి
నిజామాబాద్ రూరల్ డిచ్పల్లి మండలం కమలాపూర్ గ్రామంలో ఎస్సీ మాల సంఘం ఆధ్వర్యంలో గణపతి పూజా కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమం కోసం వంట కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్సీ మాల సంఘం సభ్యులు, గ్రూప్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. భక్తులు అన్నదాన కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినట్లు మాల సంఘం ప్రతినిధులు తెలిపారు.
ఈ వీడియో.
మీ పేరు?
నా పేరు అనిల్ నేడు.
చెప్పండి.
గత కొన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ గణపతిని పూజ చేస్తున్నాం, నిలుపుకుంటున్నాం. ఈ సంవత్సరంలో నేను ఈ సంవత్సరంలో పూజారిగా ఉంటున్నాను. మొన్న పోయిన సండే అన్నదానం చేసింటిమి. ఇప్పుడు ఇవాళ నిమజ్జనం ఉంది కాబట్టి పులిహోర ప్యాకెట్లు వస్తుంది.
రోజు భజన కార్యక్రమాలు?
రోజు పూజలు, భజనలు చేస్తున్నాం.
జై బోలో
జై బోలో గణేష్ మహారాజ్
కి జై.
గట్టిగా సార్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇప్పుడు పాట పాడాలా? అందరూ కలిసి పాడతారా? ఒక పాట పాడాలా? అదే, ఎవరైనా సరే. గణేష్ నిమజ్జన ఊరేగింపు సందర్భంగా ఎస్సీ కుల సంఘం ఆధ్వర్యంలో గణేష్ మండపం దగ్గర ఉన్నాం. చెప్పండి, మీ పేరు?
సార్, నా పేరు గణేష్, నా పేరు న్యాస గణేష్. నేను కులం పెద్ద మనిషిని. మీరు అందరు నాకు కానీ
నవ్వద్దమ్మా కొంచెం. సీరియస్.
గత 10 సంవత్సరాల సంది గణేష్ పెడుతున్నాం. కులం ఆధ్వర్యంలో మాల సంఘం అది. అన్నదానం కార్యక్రమాలు పెడుతున్నాం ప్రతి సంవత్సరం. ఇప్పుడు పులిహోర కూడా పెడతాం. ఇవాళ నిమజ్జనం. 9 రోజులు.
ఈ 9 రోజులు ఏ ఏ పూజ కార్యక్రమాలు చేశారు?
పూజలు చేసాం, గణపతి పూజలు చేసాం, భజనలు చేసాం,
అన్నదానం చేసినాం.
అన్నదానం చేసినాం.
ఈరోజు ఊరేగింపు సందర్భంగా ఏం చేస్తున్నారు?
పులిహోర ప్యాకెట్లు రెడీ చేసినాం.
రెడీ చేసిండ్రా? బోలో గణేష్ మహారాజ్ కి. సరిపోతుందమ్మా. ఎస్సీ మాల సంఘం గణేష్ మండలి సభ్యులు అనిల్, వరుణ్, గణేష్, సంజీవరావు, మేడి సుమన్, మేడి నరేష్, గోవర్ధన్, న్యాస అర్జున్, అవినాష్ తదితరులు భక్తులు పాల్గొని విజయవంతం చేశారు.